This is very very important. మీరు డిబేట్స్ లో పాల్గొంటున్నప్పుడు కూడా you should not argue with him, you should వాళ్ళు చిత్రీకరించి ఒక టీవీ, ఒక మూవీ లాగా తీసి పెట్టారు టీవీలో. ఇప్పటికీ యూట్యూబ్ లో ఉన్నాయి. మీరు ఎక్స్పోజర్ ఉండాలి. దయచేసి పిల్లలందరూ కూడా exposure to different concepts, exposure to different technologies, exposure to different will fail. In fact అది తెలుసుకొని కొంత mature persons, if you see even technological giants like Google కానీ, because I know have the people working there, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తెలుస్తుంది, వాళ్ళు ఒక డైమెన్షన్ ఆలోచించిన వాళ్ళు అవసరం లేదు, వాళ్ళకి మల్టిపుల్ డైమెన్షన్స్ ఆలోచించిన వాళ్ళే కావాలి. అవన్నీ ఎప్పుడు వస్తాయి మీకు? What you need is the values out of it. So దయచేసి బీటెక్లో ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోగలిగితే you will evolve it good, very good person and very good citizen. Technology పరంగా, అంటే జాబ్ పరంగా మీకు మంచి పార్టిసిపేట్ ఇన్ డిఫరెంట్ యాక్టివిటీస్. ఇప్పుడు నేను అడిగితే ఒక్కరు కూడా చెప్పట్లేదు. ఎందుకు? I think there are almost ఉండాలి, ఆ ఎక్స్పోజర్ మీకు ఉండాలి. మీరు తప్పు చెప్పారా, కరెక్ట్ చెప్పారా అనేది సెకండరీ. సో ఆ కాన్స్టిట్యూషన్ ఎప్పుడో పక్కన పడేశాడు, కానీ అలా లేదు కదా. వాళ్ళు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇయర్స్ ఆలోచించి మన భారతదేశం ఏ విధంగా ఉండాలి, మన సొసైటీ ఎలా ఉండాలని అప్పుడే ఆలోచించి వాళ్ళు పెట్టారు ఆ వాల్యూస్ అన్ని. సో కాబట్టి that shows our vision. పిల్లలు ఏం చేయాలి? మనం దాని నుంచి తీసుకోవాల్సిన పాయింట్ ఏంటి? ఇప్పుడు టెక్నాలజీ ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగుంది, డ్రోన్ టెక్నాలజీ బాగుంది, but how drone technology is going to evolve in the next twenty years, అది మీరు ఆలోచించాలి, అంతే కదా. డ్రోన్ నుంచి అప్లికేషన్ చేయడం కాదు, డ్రోన్ ఫర్దర్గా వచ్చిన డేటాని ఎలా ప్రాసెస్ చేయాలని ఆలోచించాలి. So that that is what you have to get. ఎలాంటి సెషన్స్ పెట్టినప్పుడు మీరు కాన్స్టిట్యూషన్ చేశారు కదా, ఎవరు చేశారు, మరి అప్పుడు చేస్తే ఇప్పటి వరకు ఎందుకు అదే ఉంది constitution? World they have change their constitutions because the constitutions were having some defects. అలానే మన దగ్గర డిఫెక్ట్స్ లేవని కాదు, మన కాన్స్టిట్యూషనే చెప్తుంది నేను కరెక్ట్ కాదు, కొన్ని కొన్ని చోట్ల ఎవాల్వింగ్ సొసైటీ బట్టి నన్ను మార్చుకునే దానికి కూడా మీకు అధికారం ఉంది అని చెప్పేసి. Yes or no? So constitution is evolving but still the base is strong. So కాబట్టి అప్పుడు ఉన్న విజన్ ఇప్పుడున్న వాళ్ళకి లేదనేది అర్థమవుతుంది. సొసైటీలో పిల్లల్లో అది ముఖ్యంగా యూత్లో ఆ సొసైటీ పట్ల ఆ అవగాహన కానీ ఆ విజన్ కానీ తగ్గుతుంది. Because we are becoming individualistic. నా ఇంట్రెస్ట్ నేను చూసుకుంటాను, నా ఫ్యామిలీ ఇంట్రెస్ట్ చూసుకుంటాను, అంతే సరిపోదు. సొసైటీ ఎలా ఉండాలి, మనం చేసే ప్రతి పని సొసైటీ మీద ఎలా ఇంపాక్ట్ అవుతుంది. మీరు ఏం చదివినా కూడా సొసైటీ మీద ఇంపాక్ట్ అవుతుంది. మీరు ఏ టెక్నాలజీ డెవలప్ చేసినా సొసైటీ మీద ఇంపాక్ట్ అవుతుంది. That is what is important. So ఇది అంతేనా? గొప్ప విషయాలు టైం పడుతుందా లేదా? ఖచ్చితంగా పడుతుంది. నేను సిక్స్ మంత్స్లో గేట్ కొట్టేయాలి, సిక్స్ మంత్స్లో జాబ్ కొట్టేయాలంటే అవుతుందా? అవనే అవ్వదు. అయిందంటే you're a superman or something like that. ఏదో మీకు ఎక్స్ట్రాడినరీ ఐక్యూ గీక్యూ ఉండాలి, అంతే తప్ప ఏదైనా సరే for beautiful thing it need lots of time. So మీరు కూడా బీటెక్లో నేర్చుకోవాల్సింది ఏంది? లాస్ట్ సిక్స్ మంత్స్లో నేను ప్లేస్మెంట్కి ప్రిపేర్ అయిపోతే అయిపోతుంది అంటారు. అది అయిపోతుందా? అవుతుంది, ఏదో సాదా సీదా జాబ్ వస్తుంది, అంతే కదా. సో ఫస్ట్ ఇయర్ నుంచి మీరు మీకున్న గోల్ మీద ఫోకస్ పెడితే నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో అది అచీవ్ చేయొచ్చు. So that is one of the principle you have to get. Constitution ఏదో ఒక టూ డేస్లో రాసింది కాదు. ఎన్ని ఇయర్స్ పట్టింది? Two years and eleven months. It's a very huge task and they were having hundreds of sessions. ఇలా కూర్చొని డిస్కస్ చేసి, డిబేట్ చేసి, నెగోషియేషన్ చేసి, కొన్నిసార్లు ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి, but still they have come to a conclusion. So దాని నుంచి కూడా ఒక పాయింట్ నేర్చుకోవచ్చు. ఏంటి? మీరు మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు డిఫర్ అవ్వచ్చు, కమ్యూనిటీలో ఎవరైనా డిఫర్ అవ్వచ్చు. Ultimately evolving some consensus is important. కానీ ప్రజెంట్ సొసైటీలో అది ఉందా?